ఓం సాయిరాం. నా భక్తుని ఇంట్లో అన్న వస్త్రాలకు లోటుండదు. నాయందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకముగా నన్నే ఆరాధించువారి యోగక్షేమములు నేను చూచెదను. శ్రీ సాయిబాబా అమృతధార. శ్రీ సాయి సర్వసమర్థులు, జ్ఞానస్వరూపులు, భక్తుల మనోభిష్టములు నెరవేర్చగలిగే కరుణామయులు. శ్రీ సాయి అనుగ్రహము సిద్ధించుటకు భక్తులు ఈ కింద వివరించిన విధంగా రోజుకు 108 పర్యాయములు చొప్పున 41 రోజుల పారాయణము చేసినచో సాయిబాబా వారి ఆశీస్సులు లభించును. సిరి సంపదల కొరకు ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఓం దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. ఆరోగ్యము కొరకు ఓం శ్రీ సాయి రోగ నివిరిణే నమః. ఓం దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. విద్య కొరకు ఓం శ్రీ సాయి జ్ఞానయజ్ఞాయ నమః. ఓం శ్రీ సాయి జ్ఞానేశ్వరాయ నమః. ఓం ఐం గురుదేవాయ విద్మహే క్లీం పరబ్రహ్మణే ధీమహి సౌ తన్నో గురు ప్రచోదయాత్. సౌభాగ్యము లభించుట కొరకు ఓం శ్రీ సాయి లక్ష్మీపతి స్వరూపాయ నమః. ఓం షిరిడీవాసాయ విద్మహే dwarakamai ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. సంతాన ప్రాప్తి కొరకు ఓం శ్రీ సాయి dwarakamai నివాసినే నమః. ఓం శ్రీ సాయి కృష్ణ స్వరూపాయ నమః. ఓం జ్ఞానానందాయ విద్మహే సచ్చిదానందాయ ధీమహి తన్నో సద్గురు ప్రచోదయాత్. ఉద్యోగము మరియు ఉన్నత పదవులు లభించుట కొరకు ఓం శ్రీ సాయి సంతోష ప్రదాయదాయ నమః. ఓం సమర్థాయ విద్మహే సద్గురాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. నా వాణ్ణి ఎన్నటికీ దూరం కానివ్వను, నన్ను నమ్మిన వారిని ఎన్నడూ పతనం కానివ్వను. సత్యాన్ని అంటిపెట్టుకో, ఇచ్చిన మాట తప్పక నెరవేర్చు. నాకు అర్పించకుండా ఏమీ తినని వారికి నేను బానిసను. ఓం సాయినాథాయ నమః. ఓం సాయినాథాయ నమః. ఓం సాయినాథాయ నమః.